Master C V V నమస్కారం.
Master C V V నమస్కారం. అందరికీ నమస్కారం. శ్రీ రాజయోగి రామకోటయ్య గారి జీవితంలో తమ గురువు గారితో దగ్గర నుండి ఆయన చూసినవి, తెలుసుకున్నవి, గురువుగారి ముఖ ద్వారా విన్నవి, ఇవన్నీ కూడా మనం మళ్ళీ తాతగారితో ఆయన మళ్ళీ మళ్ళీ చెప్పుకునేవన్నీ గుర్తు తెచ్చుకోవటం అనే ఆనందం అనుభవిస్తూ ఒక్కొక్క ఎపిసోడు వెళ్తున్నాము. ఆకాశ జ్యోతిలో తాతగారు తమని నడిపించే ఆకాశ జ్యోతి అని శ్రీ ప్రభాకర శాస్త్రుల వారి గురించి చెప్పారు. అది ఈ సెషన్లో మనం చదవబోతున్నాం. ఆ చదివే ముందు తాతగారు ఇంతకు ముందు తను ఏ జన్మలో ఏమిటి అనేలాగా ఒకటి పున్నయ్య శాస్త్రి గారితో చెప్పింది చెప్తే, శ్రీ ప్రభాకర శాస్త్రుల వారు మనం ఇంతకు ముందు నుంచి కూడా కలిసే ఉన్నాము అనేలాగా తాతగారు కూడా ఇంతకు ముందు నుంచి గురుభక్తి మార్గంలో ఎలా ఉన్నారు అనేది తెలుసుకోవడానికి ఆయన ఇంతకు ముందు నుంచి గురుభక్తి మార్గంలోనే ఉన్నారు. ఈ జన్మలో ఈ శరీరంతో ఇక్కడ శ్రీ శాస్త్రి గారితో తమకున్న బంధాన్ని మళ్ళీ కొనసాగించుకుంటూ ముందుకు వెళ్తున్నారు అని కదా. ఈ కరుణారస వరుణాలయులైన శ్రీ శాస్త్రి గారి కంటే ముందు తాతగారు శ్రీ పున్నయ్య శాస్త్రి గారితోటి తానింతకు ముందు ఏ గురువు గారి దగ్గరున్నారు అనేలా చెప్పిన ఒక సంఘటన చదువుకుందాం గురుస్తుతి తర్వాత. గురుస్తుతి. ఆనందరసమిప్పుడు అంతటా నిండి తీయదనంబైన నెయ్యంపు ప్రేమ ఆధారమై మమ్ము ఆదుకోవలయు. ఆధారమూలంబే అయినట్టి కరుణ నరుల జీవన జ్యోతిని అలరింపవలయు. మంచి స్నేహంబును మంచితనంబు అందరిలో నిండి అలరారవలయు. ఫుల్లుగా ఇన్నరు ఫిల్లుగా వలయు. ఆనందమయ తేజమంతటా నిండా యోగ ఫుల్ఫిల్మెంటు రాగలుగునప్పుడు. ఇది జీవనజ్యోతి పార్ట్ టూలో పేజ్ వన్ జీరో సెవెన్లో గురు సాన్నిధ్యము వికాసము అనే చోట తాతగారు రాసుకున్నారు. ఆనందరసము అంతటా నిండాలి, తీయదనంబైన నెయ్యంపు ప్రేమ, మంచి ప్రేమ, మధురమైన ప్రేమ, అది ఆధారమై మమ్మల్ని ఆదుకోవాలి, ఇంకా వేరే లక్షణాలు కావు.
మూలంబే అయిన ఆధారమూలంబే అయినట్టి కరుణ నరుల జీవన జ్యోతిని అలరింపవలయు. మన జీవితాలలో కరుణ ప్రవహించాలి. మంచి స్నేహంబును మంచితనంబు అందరిలో నిండి అలరారవలయు. ఫుల్లుగా ఇన్నరు ఫిల్లుగా వలయు. మన లోపల ఫుల్ఫిల్మెంట్, యోగా ఫుల్ఫిల్మెంట్ రావాలి. ఆనందమయ తేజం అంతటా నిండగా యోగా ఫుల్ఫిల్మెంట్ రావాలి అనేది ఒక ప్రార్థన కింద తాతగారు చేశారు. ఆ యోగా ఫుల్ఫిల్మెంట్ తాతగారిలో క్రమంగా ఎలా వచ్చింది అనేది ఈ సెషన్లోనూ మనం చదవబోతున్నాము. కానీ ముందు తాతగారు తన ముందు జన్మని ఒకసారి మాట్లాడింది శ్రీ పున్నయ్య శాస్త్రి గారు తన పుస్తకంలో. ఈ పుస్తకం శ్రీ కృష్ణ గురుచరణ సన్నిధి వాల్యూమ్ ఫైవ్, ఇందులో పేజ్ నంబర్ టూ ట్వంటీ ఫైవ్లో ఉంది. రెండు వందల ఇరవై ఐదో పేజ్లో రామానుజుల శిష్యులు అని తాతగారు తనని తాను చెప్పుకున్న ఒక సంఘటన ఉంది. కాబట్టి ఈ జన్మలో అటువంటి గురువుల దగ్గర అంత తత్పరతో తత్పరతతో ఉండేలాంటి శిష్యరికం రావడం అనేది ప్రహ్లాదుడు ఎన్ని జన్మల పుణ్యంతోటో అలా అయ్యాడన్నట్టుగా తాతగారు ఎన్ని జన్మలలో నుంచో అటువంటి సద్గురు కృపతోటి ఉన్నారు అనేది తలుచుకుంటే ఈ జన్మలో ఏమిటయ్యా నిన్నటి వరకు బాగానే ఉండి వాళ్ళకల్లా ఇలా యోగిలా అయిపోయాడు, అలా ఏం కాదు. ఇవన్నీ గ్రాడ్యువల్ ఇవల్యూషన్లో పర్ఫెక్ట్నెస్ వచ్చిన ఒక జీవిని, ఒక మహాత్ముణ్ణి మనం చూడగలిగాం. పున్నయ్య శాస్త్రి గారు అడిగారట, తాతగారు తమరి భక్తి ప్రపత్తులు చూస్తుంటే ఇవి ఈ జన్మలో ప్రారంభమైనవి కావనిపిస్తోంది. మీరేదో పూర్వజన్మలో ఎవరో ఒక ఆళ్వారు వద్ద శిష్యుడిగా మెలిగారని అనిపిస్తోంది. ఎవరో ఒక ఆళ్వారు దగ్గర ఉండుంటారు. అంటే తాతగారు ఎవరో ఆళ్వారి దగ్గర ఎందుకు, అసలు ఆయన దగ్గరే ఉన్నాను అంటే రామానుజులు, భగవద్ రామానుజుల వారని భావం. రామానుజుల వారు దేవాలయ గోపురాగ్రముపై నుండి జనులెల్లరకు బహిరంగముగా నారాయణ మంత్రము ఉపదేశించుచున్న సందర్భమున నేను కూడా ఆ గుంపులో ఒకడను. అనగా తాతగారు కూడా రామానుజుల వారి వద్ద నారాయణ మంత్రోపదేశం అందారు అని చెప్పుకున్నారు. ఈ ఆలయం శ్రీరంగానికి నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆ సంఘటన తాతగారు చాలాసార్లు చెప్తారు, ఇక్కడ చెప్పేది కూడా. కానీ ఇక్కడ తాను అక్కడ ఉన్నాను అని చెప్పుకుంటున్నారే తన పూర్వజన్మ గురించిలాగా.
అప్పుడు శాస్త్రి గారు, పున్నయ్య శాస్త్రి గారు అన్నారు, ఆహా, మీరెంతటి భాగ్యశాలురు, సాక్షాత్తు రామానుజుల వారి వద్ద మంత్రోపదేశం నందిరే. భారతదేశ చరిత్రలో జరిగిన ఒక అద్భుత ఘట్టమున తమరు పాల్గొనిరి, రామానుజుల మహోదాత్తతను చవిచూశారు అని సంతోషంగా పున్నయ్య శాస్త్రి గారు అన్నట్టు. అప్పుడు తాతగారు, ఇంతే కాదు, ఇంకా ఉంది. ఒకసారి రామానుజుల వారు శ్రీరంగమున కావేరీ నదిలో స్నానమాడుటకై పైనుండి కిందికి నడువనుండిరి. అది మండు వేసంగి, వారికి పాదరక్షలు లేవు. వారి అరికాళ్ళు మంటలెత్తునను ఆందోళనతో వేయి మంది వారి శిష్యులు వారి దారిలో బోర్లా పడుకొనిరి. తమ వీపులపై వారి పాదముల నుంచుచూ నడిచిపొమ్మని ప్రార్థించిరి ఆ శిష్యులు. రామానుజులు దానికి అంగీకరింపలేదు. వారు ఆ శిష్యులతో ఇట్లనిరి, నేను దారిలో నడిస్తే నా రెండు కాళ్లే మాడతాయి, మీ వీపుల మీద నుంచి నడిస్తే నావే వేయి వీపులు మాడతాయి, మీ అందరిలో ఉన్నది నేనే. అలా బోర్లా పడుకొని గురువుగారిని ప్రార్థించిన వేయి మందిలో నేనొకడను. ఆహా, మీ గురుభక్తి త్యాగము సాటిలేనివి శాస్త్రిగారు అన్నారు. గురువుగారి క్షేమం కోసమై మీరు ఎంతటి బాధపడటానికి సంసిద్ధులయ్యారు. మీ భాగ్యమే భాగ్యం. మీరు రామానుజులంతటి వారి వద్ద ఇట్టి సేవ చేయుట వలనే ఈ జన్మలో శ్రీ ప్రభాకర శాస్త్రి గారికి ప్రియ అంతేవాసులై మాస్టర్ సివివి యోగమున ఇంతగా ముందుకు వెళ్ళినారు. యోగమున ప్రధానాంశము శరణాగతియే కదా. కనుక మీకు ఇప్పుడు తెలుస్తోందా నేను ఎందుకు ఇది చెప్పాను అంటే, తాతగారు ఈ శరణాగతి లక్షణం అని. అప్పుడు తాతగారు నవ్వేసి, అది సరే, ఇంతకు నేను చెప్పాను ఈ రెండు సంఘటనలు, దీనికి సాక్షులు ఎవరున్నారులే అని ధైర్యంగా చెప్పాను అని ఒక జోకులాగా వేసేసారనమాట. అదెట్లా, మమ్మల్ని మళ్ళీ బురిడి కొట్టించవద్దు బాబు, నేను విశ్వసిస్తున్నాను మీరు సెలవిచ్చిన తమ పూర్వజన్మ సన్నివేశాలని అని శ్రీ పున్నయ్య శాస్త్రి గారు తాతగారితో అన్నారు అనే ఈ సంభాషణ ఇక్కడ ఎందుకు చెబుతున్నానంటే, ఈ ఆకాశ జ్యోతి మనని అడుగడుగునా నడిపించటం, అంత ప్రేమతోటి శ్రీ ప్రభాకర శాస్త్రి గారు చూసుకోవటం అనేవి జరగటానికి ఆ అర్పణ ఆ లోపల నుంచి వచ్చేది తాతగారిలో ఎక్కడి నుంచి ఉంది అంటే ఎన్నో జన్మల నుంచి చేసుకున్న పుణ్యం అనేలాగా వారు చెప్పిందే మనం చూసుకున్నాం.
ఇప్పుడు ఆకాశ జ్యోతిలో ఇది తాతగారు చాలా వివరంగా చెప్పుకున్నారనమాట. ఏ ఏ స్టెప్స్ ప్రేయర్లో ఎలాగా నాయందు ప్రసరించుచున్న ఆకాశ జ్యోతి అని పద్దెనిమిదో అధ్యాయం పేజ్ రెండు వందల పదహారు నుంచి ఉంది. ఇది ఈ పుస్తకంలో ఇదే లాస్ట్ చాప్టర్ అన్నమాట ఆకాశ జ్యోతిలో. కరుణారస వరుణాలయ పరిపూరిత బ్రహ్మభావ బంధురతర సుందరతమ శివమూర్తి ప్రభాకర శాస్త్రుల వారి పాదకమల స్పర్శన్ అని రాసి, పాదకమలాలు కాదు నన్ను ఆయన చేత్తో ముట్టుకున్నారు కాబట్టి దివ్య కరస్పర్శన్ అని కూడా మళ్ళీ బ్రాకెట్స్లో పెట్టి, తరుచైన ఆది వ్యాధులు విరవిరలై విచ్చు మబ్బు వచ్చిన మాట్కిన చిరువెల్గును చెరలాడు పరమానందంబులోన పరిపూరించున్. ఆ కరుణ మన మీద ప్రవహిస్తే మనలో ఉన్న ఆది వ్యాధులన్నీ వెళ్ళిపోయి మనలో పరమానందం సంపూర్ణంగా లోపల వస్తుంది. కరుణామూర్తి మా గురువుగారు అని శ్రీ ప్రభాకర శాస్త్రుల వారి గురించి చెప్పుకుంటుంటే, the quality of mercy is not strained, it droppeth as the gentle rain from heaven, it blesseth him that gives and him that takes. Shakespeare నాటకంలో నుంచి, మర్చెంట్ ఆఫ్ వెనిస్లో నుంచి ఈ కొటేషను చాలా చోట్ల మనకి తాతగారు దీన్ని రిఫరెన్స్ వస్తుంది. దయ. షేక్స్పియర్ మహాకవి కరుణారసాన్ని గురించి ఇలా చెప్పాడు. కరుణారసము పరమ స్వచ్ఛమైనది, దానికి ఎలాంటి దోషములు అంటవు. ఆకాశము నుండి దిగివచ్చు చల్లని వానజల్లు ఎంత పవిత్రమో అదియు అంతే పవిత్రము. కనుక కరుణరసము ఇతరులపై కురిపించిన వానిని పవిత్రము చేయును, దానిని గ్రహించిన వానిని కూడా పవిత్రము చేయును. ఇచ్చిన వాళ్ళకి సంతోషం, స్వీకరించిన వాళ్ళకి కూడా, ఇద్దరికీ సంతోషాన్ని కలిగిస్తుంది కరుణ. అట్టి పవిత్రమగు కరుణరసమునకు గురుపాదులు శ్రీ ప్రభాకర శాస్త్రుల వారు ప్రతీక. వారు తమ చుట్టూ ఉన్న వారిని అందరినీ తమలోని భాగముల్లాగే ప్రేమించేవారు. తన ప్రార్థన సమావేశమునకు వచ్చిన రోగార్తుల ఎడల ఎంతో ప్రేమ, ఆదరము, దయ, సానుభూతి కురిపించేవారు. ఆ రోగార్తుల కంటే శాస్త్రులు గారే ఎక్కువ అనుతాపం చెందేవారు. ఆ రోగార్తులు తమ బాధలు తొలగి ఆనందంతో నవ్వే వరకు తాను విలవిలలాడేవారు. తన ప్రార్థనకు వచ్చిన వారి బాధలన్నీ తన వైపునికి ఆకర్షించుకునేవారు. వారి ప్రేమభావములను ఆ రోగులపై వర్షించేవారు. ఆ వచ్చిన రోగార్తులు ఎవరు అని కానీ, ఎలాంటి రాజకీయ నాయకులని కానీ, తన బంధువులని కానీ, కానివారని కానీ ఎప్పుడూ ఆయన భావములో ఉండేది కాదు. ఇది ముఖ్యం. ఈ ప్రేమకి తన పర భేదం లేదు. మాస్టర్ గారే రోగుల రూపమున వచ్చి తనకు దర్శనమిచ్చుచున్నారని భావముండేది. అపారమైన ప్రేమభావమునే వారు అందరకు బోధించేవారు. వారు వేద పండితులే అయినా పూర్వాచారములను గాని కుల సంబంధమగు కట్టుబాట్లను గాని లెక్క చేసేవారు కారు. వారి పెద్ద కుమార్తె వివాహ సందర్భమున అన్ని కులముల వారిని సహపంక్తి భోజనము చేయించారు. వారి బాల్యమునందు గురువుగారైన సోమనాథ శాస్త్రి గారి వద్ద సంస్కృత విద్యాభ్యాసం చేస్తున్నప్పుడు కూడా చాలా స్వతంత్రంగా వ్యవహరించేవారు. ఈ సోమనాథ శాస్త్రి గారు తర్వాత శ్రీ ప్రభాకర శాస్త్రి గారి వద్ద సివివి యోగం తీసుకుని, నా గురువు నేను నీకు ఇంతకుముందు గురువుని, ఇప్పుడు నువ్వు నాకు గురువువి అనేలాగా నమస్కరించారు. నిజమైన జ్ఞానం నాకు ఇప్పుడు కలిగింది అని. అటువంటి అద్భుతం శాస్త్రి గారిలో బుద్ధుని లక్షణములు చాలా చక్కగా భాసించేవి. కరుణయే వారికి ప్రధానమగు యోగభావము. ఆ ప్రేమనే అందరికీ పంచిపెట్టుడని వారు చెప్పేవారు. మాస్టర్ సివివి గారి ప్రవచనములను కూడా తనకు వారు దర్శనము చేయించిన రీతిలో సంస్కరించెడివారు. తనకి మాస్టర్ గారు ఎలా చెప్పారనిపించిందో ఆ విధంగా ఆ మాటల్ని మార్చేవారు. ఈ లక్షణం తాతగారి దగ్గర కూడా బాగా కనిపిస్తుంది. Ring out death and disease, ring in the life and bliss, ring out the old, ring in the new అని మాస్టర్ సివివి గారు మంత్రము అంటే ప్రభాకర్ శాస్త్రి గారు దానికి అంగీకరించలే. దాన్ని సవరించి ఏమని చెప్పారట? Breathe in life and breathe out life, ring out death and disease, ring in life. అంటే breathe in life, breathe out death కాదు, breathe in life, breathe out life. తోటి వారికి కూడా ప్రాణం ఇచ్చేలాగానే మనం ప్రాణం తీసుకుని లోపలికి స్వీకరించి ప్రాణశక్తిని అవతల వాళ్ళకి అది లేకుండా చేయడం అనేలాంటి ఆలోచన శ్రీ శాస్త్రి గారు లేదు. Breathe in love and breathe out life. నువ్వు ప్రేమను స్వీకరించు, ప్రాణశక్తిని స్వీకరించు, అదే ప్రేమని ప్రాణశక్తిని నీ ఇరుగు పొరుగులకు కూడా పంచు. అనగా నీకేది కావాలేనో దానినే ఇతరులకి ఇమ్ము, నీకు అక్కర్లేని దాన్ని ఇతరులపై రుద్దవద్దు. ఈ సందర్భమున మనం ఇంతకు ముందు కూడా విన్న పద్యము, చదివిన పద్యమే, ఆంధ్రపత్రిక వారు ప్రతిదినము ప్రచురించే మహాభారత పద్యాన్ని కూడా ఆక్షేపించేవారు శాస్త్రి గారు. ఆ పద్యాన్ని సవరించి ఇలా చదువుకోవాలని చెప్పేవారు. ఒరులేయవి ఒనరించిన నరవర సుప్రియము తన మనమ తన మనమున కగును అవియే తానొరులకు చేయుట పరాయణము పరమధర్మ పదములకెల్లన్. దీన్ని మనం ఇంతకు ముందు కూడా చదివాం. నీకు ఏది చేస్తే బాగుంటుందో ఇతరులు అదే నువ్వు ఇతరులకి చెయ్యి అని. అందువలన నీకు అపకారము చేసిన వానికి కూడా నీవెప్పుడును ఉపకారమే చేయుము. అపకారము చేయబూనుటయే రాక్షసత్వము అనేటివారు శాస్త్రిగారు. చేతబడులు మొదలగు దుష్ట విద్యల గూర్చి ఆయన చాలా తీవ్రముగా ఏవగించుకునేవారు. అయినప్పటికీ చేతబడులు చేసినవారు కానీ చేయించిన వారు కానీ క్షేమముగా ఉండి వృద్ధిలోనికి రావలయుననియే సంకల్పము చేసేటివారు. ఎవ్వరి మీద కోపం చూపించేవారు కాదు. వారి క్షేమము కోరుట ఎందే మన క్షేమము ఇమిడి ఉండును అనేటివారు. వారు దయ్యములతో కూడా ఇట్టి కరుణామయమైన ప్రవర్తననే విస్తరింపచేసేటివారు. అట్లే చేయుమని మాకు ఆదేశించిరి. మమ్మల్ని నడిపించే ఆకాశ జ్యోతి అన్నది ఇక్కడి నుంచి ప్రారంభమవుతుంది. తాతగారికి వారి గురువుగారు ఎటువంటి కరుణా ప్రేమల గురించి ఎటువంటి ప్రే ప్రేయర్ చేయాలి చెప్పారు అనేది. మేము కూడా ఇప్పుడు అట్లే చేస్తున్నాం. ఆపద కలిగించిన వారిని కూడా రక్షించమని యేసు ప్రభువు ప్రార్థన చేసిన విషయమును మీరెప్పుడూ మర్చిపోరాదు అని చెప్పేవారు. యేసు ప్రభువు సిలువ ఎక్కినప్పుడు కూడా వాళ్ళకి తెలియదు, తండ్రి వాళ్ళని క్షమించు అన్నాడు తప్ప వాళ్ళని శిక్షించు అనేలాగా అనలేదు. గాంధీ మహాత్ముని యందు కూడా శ్రీ శాస్త్రి గారికి అపారమగు భక్తి ప్రపత్తులు ఉండేవి. ఈ భావములన్నీ శాస్త్రి గారి యోగ సాధన కార్యక్రమములందు చక్కగా భాసించుచుండెడివి. ఈ విషయమును గుర్తుపెట్టుకున్నప్పుడు ఈ చెప్పబోవు అంశములు చదువరులకు చక్కగా బోధపడగలవు. ఇవి గుర్తుపెట్టుకుంటే నాకు మా శాస్త్రి గారు ఏం చెప్పారు అనేది మీకు చక్కగా అర్థమవుతుంది. శాస్త్రి గారు ఏం చెప్పారట? ఈ శరీర వ్యామోహం తగదు, ఇది పాప పంకిలము, రోగములతో నొప్పులతో కూడినది అని కొందరు చెప్పుట కలదు. కొంతమంది ఈ శరీరం పాప పంకిలం, పనికిరానిది అని చెప్తారు. ఇది చాలా తప్పుడు అభిప్రాయం. శరీరము భగవానుని యొక్క నిర్మాణము, ఆయన ఉండే దేవాలయము. ఇది పనికిరానిదనుట దీనిని నిర్మించిన భగవానుడు కూడా పనికి మాలినవాడు అయినట్లుగా లెక్కలోకి తీసుకోవాల్సి వస్తుంది. ఈ శరీరమును చాలా పవిత్రముగా ఉంచుము, శక్తి సంపన్నముగాను ఆరోగ్యముగాను ఉంచుము. భగవానుని జ్ఞానతేజమును ధరించేందుకు గాను అర్హమైన దానినిగా ఎప్పుడూ ఈ శరీరమును బాగుగా ఉంచుము.
మనము ఆ బాగు నుండియే వచ్చినాము కనుక, మనం ఇతరుల బాగును కోరుచున్నాము కనుక మనము ఎప్పుడూ బాగుగానే ఉందుము. మనము వచ్చింది బాగు నుండి, మనం కోరేది ఇతరుల బాగు కాబట్టి మనం బాగుంటాం. శరీరమునకు కావలసిన ఆహారాదులను శుచిగా రుచిగా అమర్చుకో. ఉపవాసాదులతో కృషింపజేయుట తప్పు. నీవు శక్తిమంతుడవుగా ఉన్నప్పుడు నీ శక్తిని పంచిపెట్టగలుగుతావు. పూర్ణముగా ప్రాణవంతుడవైనప్పుడే ఇతరులకు ప్రాణదానము చేయగలవు. పూర్ణముగా ప్రాణవంతుడవైనప్పుడే ఇతరులకు ప్రాణదానము చేసి ఆర్తులైన వారికి శక్తిని ప్రాణమును దానము చేయుటయే యోగము. నీవిచ్చుచున్న కొలదియు అవి నీకు వచ్చుచూ ఉండును. ఈ శక్తి ప్రాణం నువ్వు ఎంత పంచిపెడితే అంత నీలో మళ్ళీ ఫుల్ అవుతూ ఉంటుంది. మనం ఈ గురుస్థుతి ఇవాళ చెప్పిన దాంట్లో కూడా ఆ యోగా ఫుల్ అవ్వాలి, లోపల మనకి ఫుల్ఫిల్మెంట్ రావాలి అనేలాంటిగానే ప్రార్థన. అంటే ముందు శరీరాన్ని ద్వేషించకు, శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచు అనేది ఒక పాయింట్ తాతగారికి తమ గురువుగారు చెప్పిన దాంట్లో నుంచి. నువ్వు ఇతరులకు ఎంత సహాయం చేస్తే, నీ ఆరోగ్యంతో వాళ్ళకి సేవ చేస్తే అంత నీకు కూడా బాగుగానే ఉంటుంది తప్ప నీకు ఏ కీడు రాదు అనేది చెప్పారు. ఇంకా ఏం చెప్పారు? ఈ విధముగా చెప్పిన తర్వాత భగవానుని ప్రార్థించినప్పుడు నీవెప్పుడు నా శరీరం బాగుండవలనని కానీ నాకు మంచి ఆరోగ్యం లభింపవలనని కానీ ప్రార్థింపరాదు. కొన్ని పాయింట్ల కింద మనం గుర్తుపెట్టుకోవాల్సింది, నేను బాగుండాలి, నా శరీరం బాగుండాలి, నాకు ఆరోగ్యం కావాలి అనేలాగా నీ ప్రేయరు ఉండకూడదు. అది స్వార్థమగును, ప్రార్థన కాదు. నా శరీరమును బాగుపరచుము అని భగవంతుని ప్రార్థించినప్పుడు నీ శరీరము చెడిపోయినట్లుగా అంగీకరించుట అగును. నీవెప్పుడునూ అట్లా అంగీకరింపకు. నీ శరీరంలోని అవయములేయూ చెడిపోలేదు, కానీ సరిగా పనిచేయటలేదు. ఇప్పటి నుండి చక్కగా పనిచేయును. నీవు ఇతరుల బాగును కోరుచు భగవద్ధ్యానము చేయుము, అప్పుడు నీకు బాగు మాత్రమే లభించును. నా శరీరం బాగుండాలి అనేలాగా కాదు, ఇతరులు బాగుండాలి అనేలాగానే ప్రార్థన చెయ్యాలి. ఓగును గూర్చి ఎప్పుడునూ దృష్టి పెట్టుకొనకు అని సెలవిచ్చారు. బాలేని విషయాల్ని మళ్ళీ మళ్ళీ తలుచుకోవటం చెయ్యకు. శరీరమును శ్రద్ధగా శుచిగా ఉంచుకొనవలనే గాని శరీరముపై విపరీతముకు వ్యామోహం ఉండరాదు. అట్లుండుట యోగి యొక్క లక్షణం కానే కాదు. కనుకనే యోగి అయినవాడు నాతి స్థూల నాతి కృశ నాతి ప్రాంశు నాతి వామన అని చెప్పబడింది. మరీ లావు కాదు, మరి సన్నము కాకుండా మీడియంగా ఉంటూ తన శరీరాన్ని జాగ్రత్తగా చూసుకునేవాళ్ళలాగానే ఉంటాడు యోగి. ఈ మాదిరిగా ప్రార్థన చేయుట అలవాటులోనికి శాస్త్రి గారు నన్ను తీసుకుని వచ్చిన తర్వాత ఒక ముఖ్యమగు బోధనమును అనుగ్రహించిరి. అంటే ముందు చెప్పిన పాయింట్లు మనం గుర్తుపెట్టుకోవడానికి ఇది నెక్స్ట్ సెషన్లో కూడా మనం కంటిన్యూ చేద్దాము. మొదటిది శరీరాన్ని ద్వేషించకు. రెండు, నీ శరీరం బాగుండాలి అంటే బాలేదని ఒప్పుకున్నట్టుగా శరీరం మీద ఎక్కువ ధ్యాస అది వద్దు. పక్క వాళ్ళ కోసం నువ్వు ప్రేయర్ చెయ్యి, ఆటోమేటిక్గా నీ శరీరం బాగుండటం అనేది భగవంతుడు చూసుకుంటాడు అని చెప్పాక ఒక ముఖ్యమగు బోధనను అనుగ్రహించిరి. మనము కూర్చుండిన ప్రార్థనా సమావేశములలో అందరికీ భగవానుని తేజస్సు అందవలయను అని ప్రార్థన చేయుము. ఇది నెక్స్ట్ స్టెప్ కింద చెప్పారు. ఈ కూర్చున్న చోట ఉన్న అందరికీ భగవంతుని యొక్క తేజం అందాలి అని ప్రార్థన చేయి. అందరూ నీకు సమానులే, బంధువులు స్నేహితులు అన్న భేదభావము పూర్ణముగా తొలగించి వేయుము. తన పర భేదం లేదు. మన ప్రార్థనా సమావేశములలో పాల్గొన్న వారికి మాత్రము భగవదనుగ్రహము లభింపవలనని కోరుట మాని, ఇదిగో ముఖ్యం, మన ప్రార్థనా సమావేశాలకు వచ్చిన వాళ్లకు భగవద్ అనుగ్రహం రావాలి అని కోరటం మాని, ఈ ప్రార్థన చేయువారు ఎక్కడ ఉన్నను వారందరికీ భాగవతీయమగు తేజస్సు లభింపవలెను అని ప్రార్థన చేయి బాబు. అట్టి వారందరూ ఒకే ఒక యూనిట్, ఒక బృందం అని భావమును నెలకొల్పుకొనుము అని చెప్పారు. కాబట్టి ఇక్కడ ప్రే చేస్తున్నారా ఎక్కడ ప్రే చేస్తున్నారా అని కాదు, ఈ ప్రేయర్ చేసేవాళ్ళు ఎక్కడున్న వాళ్ళైనా సరే ఎవరైనా సరే అందరికీ ఆ భాగవతీయ అనుగ్రహం రావాలి, ఆ భగవంతుని తేజస్సు ప్రసరించాలి అని కోరుకో అనేది నెక్స్ట్ స్టెప్ కింద చెప్పారు. తర్వాత స్టెప్స్ ఏం చెప్పారు అనేవి ఈ కరుణాస కరుణారస వరుణాలయులైన శ్రీ శాస్త్రి గారు తాతగారిని ఆకాశ జ్యోతిగా ఎలా ముందుకు నడిపిస్తున్నారు అనేది నెక్స్ట్ సెషన్లో కంటిన్యూషన్ చూసుకుందాము. ఇక్కడికి ఇంతటితో ఆపుతున్నాను. Divine light, divine love, divine life. Master నమస్కారం.